TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో మనకి 12ంట ఉన్నటువంటి గురుడు అనేకమైనటువంటి అధిక వ్యయాలని, ఆటుపోట్లని గురి చేస్తాడు. లాభంలో ఉన్నటువంటి రాహువు మీకు మండలాధిపత్యాన్ని ఇస్తాడు. రాజకీయ నాయకులకి వాళ్ళకి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో అందరికీ కూడా రేణింపు రాణింపు ఉంటుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ కోసం ఎంతో కాలంగా వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు ఉద్యోగాల్లో ప్రమోషన్స్ అనేటటువంటి వస్తాయి. అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి మీరు కోరుకున్న చోట్ల రావడానికి అవకాశాలు ఉంటాయి. మ్యూచువల్ కన్సెంట్ అవసరం లేదు. అదేవిధంగా ప్రైవేట్ ఉద్యోగస్తులు వీళ్ళకి యాజమాన్యాలు వీళ్ళని గుర్తించి ఎంతో ప్రోత్సహిస్తాయి. ఇంటర్ జోన్స్ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి ఈ యొక్క వృషభ రాశి వారికి కనబడుతూ ఉంది. అలాగే military, income tax, GST, commercial tax ఇట్లాంటి డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయపు వనరులు పెరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకునేటటువంటి వాళ్ళు, అలాగే ఎలక్ట్రానిక్స్ రంగంలో ఆల్రెడీ ఉన్నటువంటి వాళ్ళు, ఈ రెండు వ్యాపారాలు చాలా ఆశాజనకంగా ఉంటాయి. ఇక రాజ్యస్థితిగతుడైనటువంటి శని మీకు అందరి యొక్క వృత్తుల్ని కూడా బ్రహ్మాండంగా ఇన్కమ్ జనరేటింగ్ సోర్స్గా మారి చక్కగా ప్రశాంతంగా ఉంచుతాడు. ఇక పిల్లలు కానటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో, పెళ్ళైనటువంటి వాళ్ళు, వాళ్ళకి ఇంకా మీకు కొంత టైం ఉంది. ఈ వారంలో కన్సీవ్ అయ్యారు అనేటటువంటి వార్తను మీరు ఇంకా వినలేరు. అదేవిధంగా ఉద్యోగాల కోసం పోటీ పరీక్షల్లో ప్రభుత్వ ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశాజనకంగా ఉంది. మరి అలాగే ఈ యొక్క కుజుడు మనకి ధనుస్సు రాశిలో ఉండడం ఇది అత్యంత ఆశాజనకమైనటువంటి విషయము. అందువలన ధైర్యంతో ఎవరైతే వీళ్ళంతా కూడా చేసుకుంటారో అటువంటి వాళ్ళు ఈ ఫిబ్రవరి 5th తర్వాత 9th హౌస్లోకి ఈ యొక్క కుజుడు వస్తున్నాడు. మరి అష్టమ కుజుడు ధనుస్సు రాశి ప్రభావం వలన కొంచెం యాక్సిడెంట్స్, ప్రమాదాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. వాటిలో కొంచెం జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మహిళల పరిస్థితి అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మనకి శుక్రుడు ఈ వృశ్చిక రాశిలో ఉన్నాడు. మరి అత్తగారి పైన ఆడపడుచులతో గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళంతా కూడా వీళ్ళు ఆ గొడవలన్నీ కూడా సమసిపోతాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి 12 ఇంట ఉన్నటువంటి గురుడికి గురుజపం చేయండి, గురుస్తోత్రాలు చదవండి. గురువుకు కిలోంపావు శనగల్ని పసుపు రంగు వర్ణం ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి గురువారం నాడు దానం చేయండి. అలాగే దగ్గరగా ఉన్నటువంటి గాణగాపురంలో ఉన్నటువంటి దత్తాత్రేయ స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం వల్ల మీకు గురుప్రభావం పెరుగుతుంది. ఈ విధంగా మనము ఈ పరిష్కార మార్గాలు, పరిహార మార్గాలు, రెమెడీస్ని చేయడం వల్ల కొంతవరకు ఉపశమనం జరుగుతుందని గమనించాలి. శుభమస్తు.